ಪ್ರೇ ಟು ಕೃಷ್ಣ ಲಾರ್ಡ್ ಕೃಷ್ಣ ಹರ್ ಫೇವರೇಟ್ ಅಂಡ್ ಮೈ ಫೇವರೇಟ್ ಗಾಡ್ ಆಲ್ ಗಾಡ್ಸ್ ಆರ್ ಗ್ರೇಟ್ ఇక్కడ ఇది ఏంటంటే ఆమె చనిపోయిన తర్వాత రాత్రి ఎవరో ఆలోచన చెప్పారు ఆమె జ్ఞాపకంగా ఏదన్నా ఉంచుకోండి అని వికాస్ అని నా మిత్రుడు పిల్లవాడు ఒకడు చెప్తే మంచి ఆలోచన వచ్చాను అప్పటికప్పుడు పిలిపించి దీన్ని మౌళ్ళు తీయించాం ఆమె బాడీ మీద నుంచి పాదాలు పాదాలు మౌళ్ళు తీయించి బంగారంతో చేసి పెట్టాను అది ఇది ప్రతి సంవత్సరం కూడా ఆ బర్త్డే రోజు తీస్తాం అక్కడ పెడితే అందరు వస్తారు దర్శనం చేసుకుంటారు కాళ్ళకి దండం పెడతారు నేను రోజు దండం పెడతాను వాళ్ళిద్దరికీ వాళ్ళిద్దరు ఇద్దరు టూ పిల్లర్స్ ఆఫ్ మై లైఫ్ సో వాళ్ళిద్దరూ ఇలా చూసుకుంటారు ఐ ఎంత లైఫ్ ఉంటుందంటే దాంట్లో ధైర్యం వస్తుంది పొద్దున్నే చూస్తే ఆ ధైర్యం వస్తుంది తర్వాత జనరల్గా ఏంటంటే మనం మన ఇంటి దేవతలకి సంవత్సరానికి ఒకసారి చేస్తాం నాకు ఇక్కడ ఏంటంటే ఆమె ఇక్కడ స్పిరిట్ వాళ్ళది ఉంది అని నా ఫీల్ అవుతుంది నేను ఫీల్ అవుతాను ఇట్స్ మై ఫీలింగ్ ఎందుకంటే ఆమె పిల్లి ఒకటి ఉండేది అది బతికున్నంతకాలం ఆమె పక్కనే ఉండేది చచ్చిపోయిన తర్వాత దానికి ఏం తెలుసు ఇది ఫోటో ఇది అని ఇక్కడే దీని కింద పడుకున్నది ఇక్కడ ఆమె గ్లాసులోంచి నీళ్లు తాగేది లాస్ట్ ఉన్నంత వరకు మళ్ళీ ఆమె స్టాచ్యూ వెనకాలే పొడిచిపెట్టాం అది ఆమె పెట్టు నా దత్తపుత్రుడు అనేది దాన్ని అలాగా సో ఏంటంటే వాళ్ళు ఉన్నారని నమ్మకం అందుకని రోజు మార్నింగ్ వాళ్ళకి బెడ్ కాఫీ మళ్ళీ బ్రేక్ఫాస్ట్ నాకు ఇష్టం ఇవన్నీ ఫిక్స్ చేసిన బ్రేక్ఫాస్ట్ చెన్న మసాలా పూరి ఉప్మా ఇప్పుడు కూడా అమ్మ ప్రిపేర్ చేసిన మెనూ నేను ఇక్కడ సేమ్ మెను చేసి మార్నింగ్ బ్రే బెడ్ కాఫీ బ్రేక్ఫాస్ట్ లంచ్ ఈవినింగ్ కాఫీ నైట్ డిన్నర్ ఈవినింగ్ కాఫీ కూడా కాఫీ కూడా వాళ్ళకి నచ్చింది ఏమేమి ఉంటాయి అన్నీ అలాగే ఉంటాయి ఇక్కడ ఇల్లు కూడా ఏది మారలేదు అలా వాళ్ళిద్దరు ఇక్కడ పెట్టిపోయారు ఇంక్లూడింగ్ మహేష్ ఫోటో కూడా అది చాలా అందంగా ఉన్నాడు దాంట్లో ఇది ఇక్కడే ఉంచు అనేది సార్ అమ్మ ఎంత స్ట్రాంగ్ లేడీ అండ్ అన్నిటినీ చిటికిన వేల మీద చక్కబట్టగలదని ఆవిడకి తెలుసు అందరికీ తెలుసు బట్ స్టిల్ కృష్ణా గారు పక్కన నిలిచినప్పుడు చూడండి అసలు ఎంత ఒద్దిగా ఎంత హంబుల్గా నాకు ఏం తెలియదు మీ తర్వాతే అన్నట్టు అసలు ఎక్స్ప్రెషన్ కానీ ఫేస్లో అట్లా ఉన్నారు అంటే కృష్ణ గారి ముందు మీరు చూస్తూ ఉంటారు కదా అంటే భర్తకి భార్యగా అంతే హంబుల్గా అలాగే ఉండేవాళ్ళ హంబుల్ కంటే కూడా ఆ లవ్ని ఐ కాంట్ ఎక్స్ప్రెస్ అమ్మా అది ఒక ఎట్లుంటుందంటే అంటే ఒక ఒక కూతుర్ని ఫాదర్ని ఎలా లవ్ చేస్తుంది అలా లవ్ చేసేదాన్ని ఆయన ఏ డెసిజన్ చేసినా కరెక్ట్ అనేది ఎవరు మాట్లాడకూడదు అంతే ఆయన డెసిజన్ చెప్తే అది కరెక్ట్ ఒకవేళ వాళ్ళ మధ్యన ఆర్గ్యుమెంట్స్ వస్తే ఇక్కడ జరగదు ఇద్దరు మధ్యన నాలుగు గోడల మధ్యన అనేది అది ఏమి డిసిషన్ తీసుకున్న పైన చేసుకుని వచ్చేవాళ్ళు సో ఇవన్నీ కూడా భార్యాభర్తల దీనికి ఇప్పుడు ఇద్దరు లెజెండ్స్ కృష్ణ గారి కంటే లెజెండ్ ఎవరు ఉన్నారు మరి ఆమె లెజెండ్ బుక్ ఆఫ్ హోల్డర్ కానీ ఎప్పుడు కూడా వాళ్ళిద్దరు ఇంటి గుట్టు అంటారే అది లోపల ఉండేది అంతే అక్కడే డిసిషన్ బయటకు వచ్చిన తర్వాత ఏ నిర్ణయం ఉంటే ఆ నిర్ణయం దాన్ని బట్టి వెళ్ళేవాళ్ళు ఆ లవ్ ఐ కెనాట్ ఎక్స్ప్రెస్ అంత ప్రేమ ఆయన అంటే ఏంటంటే ఇక దేవుడే ఆయన అంటే దేవుడు ఓ ఫాదర్ ఓ ఫాదర్గా చూసేది ఎక్కువ అంటే ఏదన్నా ఏ ప్రతి డాక్టర్కి ఫాదర్ అలాగా అలా ఉండేది రిలేషన్షిప్ అదే ఇవన్నీ కూడా ఆదర్శం అంటే చనిపోయినప్పుడు కూడా చాలామంది లక్షల మంది అసలు ఏంటి వీళ్ళ సక్సెస్ ఆఫ్ ది లవ్ అండ్ లైఫ్ అనేది సో ఆ రకంగా ఇది వాళ్ళ హర్ మెమరీస్ ఇవన్నీ కూడా ఇది పాండురంగ మహాచన్లో ఆమె కృష్ణుడు వేసింది రామారావు గారు అప్పుడు మేకప్ వేసి పారాయణ వేసారు సో ఆమె కెరియర్ అంత బ్లెస్సింగ్ ఎన్టీ రామారావు స్వర్గీయులు ఎన్టీ రామారావు బ్లెస్సింగ్తో స్టార్ట్ అయింది అది సో పాండురంగ మహాచంలో జై జై కృష్ణ కృష్ణుడు అనేది కంటిన్యూ అయింది లైఫ్ లాంగ్ సో అలాగే డెస్టినీ లాగా కృష్ణుడు అన్న పేరు భర్త సో అలాగా ఈ ఫోటోలో రామారావు గారు ఇస్తున్న మేకప్ అనమాట ఈ ఫోటోలో అందం చూడండి అసలు ఇవన్నీ ఏంటంటే ఆమె అన్ని తీసి అప్పట్లో పెడుతూ వచ్చాను ఆమె డాక్టరేట్ ఇవన్నీ కూడా గెనిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ఓన్లీ ఉమెన్ ఇన్ ద వరల్డ్ ఫార్టీ టూ ఫిల్మ్స్ ఇప్పుడు అది ఈ ఈ ఇంకా ఇంకా వచ్చే రాళ్ళలో కూడా ఏ మహిళ కూడా చేయలేదు అంటే చేసింది రోజుకి రెండు సినిమాలు షూటింగ్ పొద్దున్నే కృష్ణ గారికి డై చేసి వంట వండి స్క్రిప్టు కార్లో రాసుకుంటూ మళ్ళీ అక్కడికి వెళ్ళి షూటింగ్ చేసి వచ్చి మసటి రోజు ఇంకో షూటింగ్ రెండు షూటింగ్లు ఎట్ అ టైం చేసిన డైరెక్టర్ నేను చూసింది లేదు మహిళల్లో అన్ని నామ్స్ అంటే ఆడవాళ్ళు ఇది చేయలేదు అన్న నామ్స్ అన్ని బ్రేక్ చేశారు సార్ అంటే హర్ మైండ్ వాజ్ సో పవర్ఫుల్ హర్ హార్ట్ వాజ్ సో ప్యూర్ మహేష్ ఇవన్నీ కూడా అలా ఉంచేసాను నేను దాన్ని అది చాలా అందంగా ఉన్నాడు ఇది ఇది కదా సార్ మీరు చెప్పారు ఇంకా తీయొద్దు అది ఎప్పుడు కూడా తీయొద్దు అలా ఉంచేసేయండి అండి ఫ్యాన్ ఇచ్చారు అప్పుడు సో అవన్నీ ఆ మెమరీస్ వాళ్ళిద్దరు ఏం కావాలో అవన్నీ కూడా ఇక్కడ ఉండింది ఎవ్రీథింగ్ ఇస్ ఇట్స్ మోర్ ఆలయం అండ్ మ్యూజిక్ ఇది పైన కింద నేను ఉండేవాడిని ఇది పైన వాళ్ళ ఛాంబర్స్ అది సో మీరు ఇక్కడ ఉండేవాళ్ళ సార్ మీరు కింద సో అది చాలా పవిత్రమైన ప్లేస్ అనుకుంటాను పైన ఎందుకంటే యాక్చువల్గా నేను వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత చాలామంది మా వాళ్ళు కూడా అందరూ పైన షిఫ్ట్ అవ్వండి అంటే నాకు ఆ ఎనర్జీ వాళ్ళ ఎనర్జీ అక్కడే ఉందన్న ఫీలింగ్ ఎందుకంటే లాస్ట్ కృష్ణ గారు లాస్ట్ డే వరకు చూశాను అక్కడ సో అది అలాగే ఉంచేసాను ఒక ఇంతవరకు ఎవరికి ఎక్స్పోజ్ చేయలేదు ఓన్లీ ఐ డ్రీమ్స్కి హర్షిణికి ఫస్ట్ టైం అంటే తెలియాలి ప్రపంచానికి కూడా దే షుడ్ నో హౌ దే లివ్డ్ దే లివ్ లైక్ బట్ దేవర్ వెరీ వెరీ హంబుల్ పీపుల్ అండ్ లవింగ్ పీపుల్ లవింగ్ అండ్ జనరస్ ఒక వరదలు వచ్చిన ఒక కరు వచ్చిన వాళ్ళు వాళ్ళు అదే ఇన్స్పిరేషన్ నాకు కూడా ఆల్వేస్ డూ సంథింగ్ గుడ్ వాళ్ళ చెప్పులు కూడా అలాగే ఉంచేసాను మదర్ది కృష్ణ గారి చెప్పుల కృష్ణ గారి మదర్ది అలాగే ఉంది అలాగే ఐ నాట్ రిమూవ్డ్ ఎనీథింగ్ ఫ్రమ్ నథింగ్ అంటే వాళ్ళు ఉన్నట్టే ఇంకా లోపల నాకు పైన ఎక్కువసేపు ఉండబోద్ది అంటే అలా ఉండి ఆ అసలు కూడా వాళ్ళ ఫ్లేవర్స్ కూడా అలాగే ఉంది పైన కిటికీలు కూడా ఎక్కువ తీయను ఇప్పటివరకు ఎవరికి చూపించలేదు చాలా పర్సనల్ ఇది నరేష్ గారికి వాళ్ళ మదర్ ఫాదర్కి రిలేటెడ్ సో ఫస్ట్ టైం ఐ డ్రీమ్ కి మనకి చూపిస్తున్నారు మన ఒకసారి లోపలికి వెళ్ళి అంటే సో ఇది ఏంటంటే కృష్ణ గారి స్పా అనమాట ఆయన ఫిజియోథెరపీ అంతా ఇక్కడే జరిగేది రోజు ఎవరిడే ఫిజియోథెరపీ అయినా ట్రీట్మెంట్స్ అన్ని ఇక్కడ జరిగేది వాళ్ళిద్దరికి కూడా సో ఇది అలాగే ఎనీథింగ్ ఆమెకి సాఫ్ట్ టాయిస్ చాలా ఇష్టం అది కూడా అలాగే ఉంచేసాను అది ఎక్కడ ఉన్నిందో అది ఏ ఉందో సూట్ కేస్ దగ్గర నుంచి ఏం కదలలేదు ఇది ఆమె మేకప్ బాక్స్ అలాగే ఉన్నాయి సార్ వాళ్ళు అంటే చివరి రోజు వరకు సామాన్లు ఏం కదిలించలేదు అలాగే ఉంది ఓన్లీ ఏమన్నా ఇది ఉంటే క్లీన్ చేసి ఇది వాళ్ళ మేకప్ టేబుల్ అండ్ మేకప్ బాక్స్ సార్ సరే తిండి అలాగే సో ఇవన్నీ కూడా ఇవన్నీ ఇప్పుడు లేవు ఈ మేకప్ కిట్ కూడా మ్యూజియంలో పెట్టచ్చు ఇవన్నీ కూడా హై హైఫై ఇవన్నీ కూడా మీ ఫైవ్ ఇవన్నీ కూడా ఎప్పుడుదో నాకు అది తెలియదు ఏదో తెలియదు కానీ ప్యాక్ వెరెసెస్ సో ఇవన్నీ అప్పుడు మేకప్ మెటీరియల్స్ ఇవన్నీ కూడా ఆమె ఇది వాళ్ళిద్దరు ఫేవరెట్ పీపుల్ గ్యాలరీ అనమాట వాళ్ళకి కృష్ణ గారు మహేష్ నమ్రత తర్వాత ఆమె బెస్ట్ ఫ్రెండ్ ఇంద్రాంటి అనేది ఆమె అవునా వాళ్ళు బెస్ట్ ఫ్రెండ్ అనేవాళ్ళు ఇది నిజమే నిజేమశారు అసలు అంటే బయట చూసే వాళ్ళకి ఇలాంటి అదే ఇట్స్ అ ప్రైవేట్ మొబైల్ ఇట్ అ పాజిటివ్ థింగ్ ఆమ్ సేయింగ్ బెస్ట్ ఫ్రెండ్స్ అని అంటే మదర్ చనిపోయిన తర్వాత ఆ ఫోటో కూడా ఉంది నా దగ్గర ఇందిరాంటి ప్రియ వాళ్ళు వచ్చి ఇందిరా అంటే మహేష్ బాబు గారి మదర్ ఇక్కడ వచ్చి ఆమె వీల్చెట్లో వచ్చింది అప్పుడు వచ్చి ఒక దండ స్టాచ్యూకి వేసి పది నిమిషాలు కడల్లో చూస్తూ ఎడిట్ చేసి మిస్ షాయ్ మిస్ యూ అని సో అది కృష్ణ గారికి కృష్ణరాజు గారు చాలా క్లోజ్ ఫ్రెండ్ ఫ్రమ్ ద బిగినింగ్ టైమ్స్ శోభన్ బాబు గారు కృష్ణ గారు ఇద్దరు క్లోజ్ బట్ వీళ్ళిద్దరంతా ఒక జనరేషన్ కలిసి వచ్చారు అప్పుడు సో అది ఆ మెమరీ అలా పెట్టుకున్నాడు ఆయన అవన్నీ అలా పెట్టుకున్నాడు సో ఇది బర్త్డే టైంది ఇవన్నీ కూడా సో ఇది వాళ్ళ రిలాక్సేషన్ రూమ్ అనమాట అంటే ఇక్కడ కృష్ణ గారు కూర్చునే వాళ్ళు ఇక్కడ మదర్ అనమాట సో ఒకటే లైఫ్లో అంటే కృష్ణ గారు మదర్ చనిపోయిన తర్వాత ఒకరోజు పైకి వచ్చాను వాళ్ళు ఖచ్చితంగా మార్నింగ్ వాళ్ళతో ఐస్ టు మిడ్ డేమ్ హ్యావ్ కాఫీ విత్ వెళ్ళే ముందు ఎంత బిజీ ఉన్నా కూడా ఎంత బిజీ ఉన్నా కూడా మార్నింగ్ కలిసి వాళ్ళిద్దరితో కాఫీ తాగి ఇవాళ రోజు అంతా ఎలా ఉంటుందో అది అని మాట్లాడుకొని వాళ్ళకి ఏం కావాలో చెప్పేసి వెళ్ళిపోయి మళ్ళీ ఈవినింగ్ వచ్చేవాడి ఈవినింగ్ వచ్చిందా సిక్స్ థర్టీ ఈ ఒకరోజు వస్తే కృష్ణ గారు ఒక లేరు ఇక్కడ పక్కన మదర్ ఫోటో ఉన్న బుక్ ఒకటి పెట్టి ఉంది అలాగ ఒకలాగా అయిపోయింది నాకు లోపల నుంచి చూస్తూ అలా అయిపోయింది చూస్తూ కళ్ళల్లో నీళ్ళు తిరిగిపోయింది నాకు ఫస్ట్ టైం అన్నాడు ఒంటరిగా ఫీల్ అవుతున్నాను అన్నాడు బా నా లైఫ్లో అంటే ఒక భార్య భర్తల ఇది ఎంత పవర్ఫుల్ అనేది వాళ్ళ ప్రేమ చూస్తే తెలుస్తుంది దిస్ ఇస్ దేర్ ఆమె కిచెన్ ఇది సో ఆయన టీవీ వంటలు ఇష్టం కదా సో ఇక్కడ వండేది అంటే ఆయన ఇష్టం ఆయనకి సో అన్ని కూడా అప్పటికప్పుడు వేడి వేడిగా వండి ఇచ్చేది సో ఇది డైనింగ్ రోజు ఇక్కడ డైనింగ్ వాళ్ళ డైరీ ఇక్కడే కూర్చుని ఇంకా రెండు చైర్లు ఉండేది వాళ్ళిద్దరు కూర్చుంటే అందరూ మాట్లాడేవాళ్ళం సో ఇదంతా వాళ్ళ మెమరీస్ ఇదంతా వాళ్ళ మెమరీస్ అప్పుడు ఇది కృష్ణ గారి ఫాదర్ సార్ అది పైన ఫోటో సినిమాలో నిజంది సినిమాలో నిజం ఉంది అది కూడా ఉంది ఇది కృష్ణ గారి మదర్ అలా కృష్ణ గారి మదర్ ఫాదర్ హనుమంతరావు గారు లెజెండ్ లేరు బంగారు గారు అండ్సమ్ బంగారు గారు అండ్ బ్రదర్ ఇద్దరు బ్రదర్స్ వాళ్ళ వైఫ్స్ అప్పుడు ఇవన్నీ రమేష్ ఇది రమేష్ ఇది ఇది మంజు సో ఇదంతా అప్పుడు కృష్ణ గారు మదరు ఇవన్నీ వాళ్ళ అమెరికాలో ఫొటోస్ ఇవన్నీ కూడా